రియో డి జెనీరోలో జరగనున్న బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సుకు హాజరయ్యేందుకు ప్రధాని నరేంద్ర మోదీ బ్రెజిల్ చేరుకున్నారు. అభివృద్ధి చెందుతున్న దేశాల వేదికకు కట్టుబడి ఉన్నట్లు మోదీ వెల్లడించారు. సదస్సులో భాగంగా బ్రిక్స్ సభ్య దేశాల అధినేతలతోనూ మోదీ ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. అంతకుముందు అర్జెంటీనా పర్యటన సమయంలో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం పెంపునకు ప్రధాని మోదీ, అర్జెంటీనా అధ్యక్షుడు జావియర్ మిలీ అంగీకరించారు. కీలకమైన ఆరోగ్యం, రక్షణ, ఇంధనం, సాంకేతికత, ఖనిజాలు తదితర రంగాల్లో సహకారం విస్తరించాలని నిర్ణయించారు. ఇరు దేశాల మధ్య రక్షణ సహకారం మరింత పెరగాలని నిర్ణయించిన ఇరువురు నేతలు అది వ్యూహాత్మక ప్రయోజనాలకు ఉపయోగపడుతుందన్నారు. యాభై ఏడేళ్ల తర్వాత భారత ప్రధాని మోదీ తొలిసారి అర్జెంటీనాలో ద్వైపాక్షిక పర్యటన చేపట్టారు. భారత్ అర్జెంటీనా మధ్య దౌత్య సంబంధాలకు డెబ్బై ఐదేళ్లు పూర్తయినట్లు ప్రధాని గుర్తు చేశారు. ఇండియా మెర్కోసూర్ వాణిజ్య ఒప్పందాన్ని విస్తరించాలని అర్జెంటీనా అధ్యక్షుడిని కోరారు. అర్జెంటీనా మార్కెట్లోకి భారత ఔషధాల దిగుమతికి ఫాస్ట్ ట్రాక్ ఆమోద ప్రక్రియను తీసుకొచ్చే అవకాశంపై చర్చించారు. వ్యవసాయ మార్కెట్ యాక్సెస్ను మెరుగుపరచడానికి సంయుక్త కార్యబృందాన్ని ఏర్పాటు చేయాలని ఇరు దేశాలు నిర్ణయించినట్లు విదేశాంగ కార్యదర్శి కుమారన్ తెలిపారు. చివరగా నమీబియా పర్యటనతో ప్రధాని మోదీ ఐదు దేశాల పర్యటన ముగియనుంది.